హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజైతే మా స్టైల్లో యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ చేశానండి. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా చికెన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చికెన్ని బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ వాటర్తో కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగైతే నీచు వాసన అనేది రాదనమాట. చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon salt, half half నిమ్మకాయ ముక్క అండి, దాన్ని పిండుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. తర్వాత దీంట్లోకి ఆనియన్ ముక్కలు, ఇదంతా గరం మసాలా అండి, హోల్ గరం మసాలా మొత్తం పౌడర్ చేసుకున్నాను ఫ్రెష్గా. ఇదేమో పుదీనా, కొత్తిమీర, ఒక టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ అండి. తర్వాత ఇది కొత్తిమీర, తర్వాత పుదీనా అండి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను ముందే. ఇలా పక్కన పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వన్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడైన తర్వాత హోల్ గరం మసాలా అండి, అన్నీ కొంచెం కొంచెమే చూడండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. నేనైతే బ్రౌన్ ఆనియన్స్ ఏమీ వేయట్లేదు, డైరెక్ట్గా ఈ ఆనియన్సే సరిపోతాయి అన్నమాట. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ అయితే నేను తీసేసాను. చూడండి, మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఎంత బాగుందో. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డ్ కలర్ రావాలండి. బ్రౌన్ ఆనియన్స్ ఏం వేయట్లేదు కదా, అందుకని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ఈ కొత్తిమీర, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి ఈ పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి వేయించాలండి. చూడండి, అందులోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చినంత వరకు వేయించాలన్నమాట. అది మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాం. ఈలోగా మనకి రైస్ ఉడికించాలి కదండి. ఈ రైస్ కోసం ఎసరు పెట్టుకొని దాంట్లో హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడి అండి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి వేసుకొని మూత పెట్టుకొని ఈ ఎసరు అనేది మనకు మరగాలండి. చూడండి, ఈలోగా మనకి ఇది ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, చికెన్ అయితే నేను వేసేస్తున్నాను. ఈ చికెన్ అనేది సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా వేగాలన్నమాట. చూడండి, వేగుతుంది. మూత పెట్టుకొని వేయించుకుందాం. ఈలోగా మనం రైస్ అండి, ఇవైతే హాఫ్ కేజీ రైస్ అనమాట. చూడండి, ముందే నేను వాటర్లో నానబెట్టుకున్నాను. ఈ హాఫ్ కేజీ రైస్ని ముందే వాటర్లో నానబెట్టుకున్నాను కాబట్టి బాగా నానతాయి కదా. చూడండి, ఎసరు అక్కడ మనకి మరుగుతోంది.
ఈ మరిగిన దాంట్లో సాల్ట్ అనేవి చెక్ చేసుకోండి ఒకసారి. ఈ ఎసరు మరిగితే మరిగేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకు రైస్ ఏంటంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఈ రైస్లోంచి వాటర్ అంతా తీసేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఎసరు మరుగుతుంది కదా, ఈ ఎసరులో మనం ఈ రైస్ని అనేది వేసుకుందాము. చూడండి అది ఉడుకుతుంది. మంటనైతే రైస్కి హైలోనే పెట్టండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెడితే బియ్యం నానిపోతాయి కదా, రైస్ బాగా రాదనమాట. చూడండి ఈలోగా మనకి ఇక్కడ కర్రీ ఏమైందో ఒకసారి చూద్దాము. చూడండి ఆయిల్ అనేది పైకి తేలుతోంది, బాగా వేగిపోయింది. ఈ వేగిపోయినప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందాకన రెడీ చేసుకున్నాం కదండి మసాలా పౌడరు, అది ఇందులో వేసుకోవాలండి. వేసుకొని వేగనివ్వాలన్నమాట. చూడండి వేసేసాను. ఇది వేగిన తర్వాత దీన్ని కూడా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. చూడండి ఈలోగా మనకు రైస్ అయితే అయిపోయింది. హాఫ్ ఎయిటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుందండి. ఈ కర్రీని నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. తీసేసుకుని అందులో కొత్తిమీర పుదీనా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ రై రైస్ని జాలిగంటతో తీసుకొని ఇందులో వేసుకున్నానండి. దమ్ పట్టియాలి కదా మనకిది. చూడండి పైన మళ్ళీ లేయర్ లాగా ప్లేట్లో తీసుకున్న కర్రీని వేసి మళ్ళీ దానిపైన కొత్తిమీర పుదీనా వేసాను. మళ్ళీ మిగిలిన రైస్ని కూడా అలానే సేమ్ వేసుకుంటున్నానండి. మిగిలిన కర్రీని అంతటిని పైన లేయర్ లాగా వేసి కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాను. చూడండి మొత్తం వేసేసానండి, అయిపోయింది. మనకు దమ్ పట్టేయాలి కదా, దానికోసమని చపాతీ కాల్చేది పెంకు ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాను. చూడండి ఒక ఈ రైస్ పైన ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసేసి మూత పెట్టేశాను. ఇవ్వండి చపాతీ ప్యాన్ పైన దీన్ని తీసుకెళ్ళి మనం రైస్ ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళను ఒక గిన్నెలో వేసుకొని దీనిపైన మూత పెట్టేసి పెట్టేశానండి. నేనేం పిండి ఏం పెట్టలేదు చుట్టూరుకి. అలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి దమ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి నేను కలర్స్ ఏమీ యూజ్ చేయలేదండి, అందుకే ఇలా కనిపిస్తుంది. బిర్యానీ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇగోండి లెగ్ పీస్తో ఈ బిర్యానీ అయితే మా అబ్బాయి కోసము, తనకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా అండి, thank you for watching friends.